తక్షణమే ప్రభుత్వం విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం జిల్లా కార్యవర్గ సమావేశంలో పలువురు నాయకులు డిమాండ్. తక్షణమే ప్రభుత్వం విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం కార్పొరేషన్ ఏర్పాటు చేసి విశ్వ బ్రాహ్మణులను అన్ని విధాలా ఆదుకోవాలని జిల్లా విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం మండల కేంద్రమైన కిర్లంపూడి పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయంలో విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం జిల్లా అధ్యక్షుడు అత్తిలి వీరబ్రహ్మం అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా విశ్వబ్రాహ్మణ సంక్షేమ జిల్లా కార్యవర్గం విశ్వబ్రాహ్మణుల సంక్షేమానికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందన్నారు.
బ్రహ్మశ్రీ అత్తిలి వీరబ్రహ్మం గారు అధ్యక్షతన వీరబ్రహ్మేంద్ర స్వామి గుడిలో కా జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ మండలాల అధ్యక్ష కార్యదర్శులు, గౌరవ పెద్దలు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్న కాలంలో విశ్వబ్రాహ్మణులకు వారి జరిగి ఇబ్బందులు ఏమున్నాయి, వారికి ఏ రకంగా అయితే మెరుగుపడుతుందో వారి జీవితాల్లో, అలాగే మమ్మల్ని బీసీ బి పేజీ నెంబర్ ఇరవై ఒకటిలో మమ్మల్ని చేర్చడం జరిగింది. తదుపరి విశ్వబ్రాహ్మణులకి పంచదాయులు అని చెప్పి దాన్ని ఎంఆర్ఓ సర్టిఫికెట్లో మమ్మల్ని చేర్చాలని చెప్పి అన్నారు. కానీ మమ్మల్ని విశ్వబ్రాహ్మణులుగానే చేర్చాలని చెప్పి కాకినాడ జిల్లా నుంచి మేము అందరం ముక్తఖండంగా ఒకటి తెలుస్తున్నాం. మరి ఎవరై ఏ వృత్తుల్లో ఉన్నా కూడా విశ్వబ్రాహ్మణ బీసీబీగానే మమ్మల్ని అలాగే ఉంచాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారి చంద్రబాబు నాయుడు గారిని కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులందరినీ కూడా మాకు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ తక్షణమే ఏర్పాటు చేసి దానికి రెండు వందల సంవత్సరానికి రెండు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసి మా అట్టడుగునున్న మా విశ్వబ్రాహ్మణ కుటుంబీకులకు అందరికీ కూడా మీరు ఎన్డీఏ కూటమిలో ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని, అలాగే పంచదాయలు కూడా మేము యాభై సంవత్సరాలు వచ్చేటప్పటికి మాకు వృత్తులు చేసుకోలేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాం. కనుక మాకు వెంటనే యాభై సంవత్సరాలకి పెన్షన్ అమలు చేయాలని, అలాగే ప్రతి మేము వృత్తిదారులందరినీ కూడా ఆరోగ్యశ్రీలోకి మమ్మల్ని అందరినీ చేర్చాలని, మా కుటుంబాలని మీరు ఆదుకోవాలని చెప్పి ఈ మీడియా ద్వారాగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.
మేము విశ్వబ్రాహ్మణం అంటే మాకు జెండాలు మోయటమే కానీ పదవులు లేకుండా ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ముందు చేయాల్సి ఇస్తుంది. మరి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీకి మెజారిటీ పీపుల్లో మేము అను అనుసంధానంగా ఉంటూ ఇప్పటికీ ఎప్పటికీ కూడా మేము ఆ పార్టీ తరఫున ఉన్నాం. కానీ మాకు ఏ పదవులు కానీ మాకు లేవు, కనీసం వార్డు స్థాయి పదవులు కూడా మాకు లేవు. మా వారు ఇప్పుడు ఏమంటున్నారంటే, ఏవో సంఘాలు పెడుతున్నావు ఏంటి అని అని వాళ్ళు ఏ పదవులు కావాలని అడుగుతున్నారు. కనుక మేము ప్రభుత్వాన్ని మా డిమాండ్ ఒకటే, మరి గుళ్ళు కట్టినా గోపురాలు కట్టినా ఏం చేసినా మా విశ్వబ్రాహ్మణులదే. అలాంటి గుళ్ళో కూడా మాకు ప్రాధాన్యత లేదు. కాక మేము ఇప్పుడు ప్రధానంగా కోరుకునేది ఒకటే, ఆలయాల్లో ప్రతి ఆలయంలో కూడా మా ప్రాధాన్యత ఇవ్వాలి. కొన్ని ఆలయాలకి అధ్యక్షులు తరహాలో మాకు ఇవ్వాలి, కొన్ని ఆలయాల్లో నామినేట్ పదవులు ఇవ్వాలి. అలాగే ప్రభుత్వంలో కూడా మాకు నామినేట్ పదవులు ఇచ్చి మమ్మల్ని మీకు చేసిన సేవల్ని గుర్తించి మరి ఇప్పటికైనా సరే అనేక అనేక పార్టీల్లో కూడా మా వారు ఉన్నారు. అన్ని పార్టీలు కూడా మాకు నామినేట్ పదవులు నామినేట్ పదవులు ఇచ్చి మాకు కల్పించాలని మేము జిల్లా స్థాయి అధ్యక్షుల స్థాయిలో మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మరి మేము అన్ని మండలాలు కొన్ని మండలాలకి కమిటీలు వేసామండి, ఇంకా కొన్ని కమిటీలు వేయవలసి ఉంది. మరి అనేక పనులు చేసుకుంటూ సేవా కార్యక్రమాలు అలా వరద బాధిత కార్యక్రమాలు చేసుకుంటూ మా మాకు కూడా మేము కూడా గొప్పవాళ్ళం కాదండి, మాకు లెక్క డొక్కాని వ్యక్తులమే మేము. ఎవరో ఏదో చెప్పి ప్రతి మండలం తిరిగి అనటం కాదు, మా కడుపు చూసుకోవాలి, ఎదటోడుకు పెట్టాలి. ఇలా చేసుకుంటూ మేము ఒక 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 పని సంఘాన్ని చూసుకొని ఒక మనం మన మా మా యొక్క ఆపదలు మేము చూసుకుంటూ అనేక మా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి ఇది మా స్థాయికి మించిందనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మా కార్యవర్గంలో ఎవరు కూడా అంత ఆర్థిక స్తోమత ఉన్నవారు కాదండి. కానీ ఒక పిలుపు ఇవ్వగానే, ఒక ప్రెసిడెంట్ ఒక పిలుపు ఇవ్వగానే లక్ష రూపాయలు విజయవాడ తీసుకెళ్ళి ఇచ్చామంటే అది మా స్తోమతకి ఎక్కువే. కానీ మా సోదరులు కూడా చాలా ఆనందంగా ఇచ్చారండి. అయ్యా ఏమన్నారు, ఈ ఇటువంటి వేదిక ఎప్పుడూ లేదు కాబట్టి మేము ఇస్తున్నామని ఆనందంగా ఇచ్చారు. ఇప్పుడు ఎప్పుడు కూడా ఎవరూ బాధపడలేదండి. వరద బాధిత నిధులు ఎవరు బాధపడలేదు, ఎవరిని మేము బాధపడలేదు. రూపాయి ఇవ్వండి చాలు అని మేము ఇచ్చాము. అలాగే అనేక కార్యక్రమాలు చక్కబెట్టుకుంటూ భవిష్యత్తులో కూడా మరి అన్నవరం సత్యదేవ కళ్యాణం అన్నవరాన్ని ఒక భారీ బాధ్యతతో మేము కాటేజీ కట్టాలనే ఒక నిర్ణయానికి మేము త్వరలో పెడుతున్నాం ప్రాసెస్. ఇలాగే మేము అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ మేము అందరినీ కలుపుకుంటూ ఎవరు ఒక అధ్యక్షుడు అన్నా కానీ లేకుండా ఎవరి నిర్ణయం కూడా అందరూ కలిపి కలిసికట్టుగా మేము నిర్ణయం తీసుకుంటాం. అందరూ చక్కగా ఒక ఫోన్ పిలుపు ఇవ్వగానే మా సోదరులందరూ మనకి సపోర్ట్ చేసి అందరూ కూడా మాకు ప్రతి ఒక్కరు కూడా ఆనందదాయకంగానే ఇస్తున్నారు. కానీ మా మా మీద ఎప్పుడు కూడా ఎవరి మీద కూడా మేము పెత్తందారు చేయలేదు.
మేము చక్కగా ఎన్నుకుంటూ మా గౌరవాధ్యక్షులు, గౌరవ సలహాదారులు అనేక మందితో మేము కలుపుకుంటూ ఈ ఈ కార్యక్రమం చక్కబెట్టుకుంటాం. భవిష్యత్తులో కూడా ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో మన వాళ్ళు అందరూ ఉన్నాం. జై విశ్వకర్మ.